ఒక బంగారము ధన ధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగున జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒకటై ఎగిసిన నిన్ను తాకాగలవా? లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు? యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు?
ముప్పై ఐదో కీర్తన పదవచనం. అప్పుడు యెహోవా, నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతుల నుండి దీనులను, దోచుకొని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. ఇక్కడ విడిపించుటలో ఆయన వంటి వారు ఎవరూ లేరని దావీదు కీర్తిస్తూ పాడుతున్న పాటగా ఇక్కడ మనం చూస్తున్నాం. అవునండి, దేవుడు మనల్ని విడిపించినట్లుగా, దేవుడు మనల్ని విమోచించినట్లుగా ఎవరు మనల్ని విడిపించలేరు, లేక విమోచించలేరు. నిర్గమకాండము దేవుని ప్రజలు ఎలా విమోచించబడ్డారో మనకి తెలియజేస్తుంది. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఒకటి, ఫరో అధికారం నుంచి విడిపించబడ్డారు. రెండవది, బానిసత్వం నుంచి విడుదల పొందారు. మూడవది, ఐగుప్తు నుంచి విడుదల పొందారు. మనం కూడా యేసు క్రీస్తు కృప ద్వారా లోకము నుంచి, సాతాను నుండి, పాపపు దాస్యము నుంచి మనం విడిపించబడ్డాం. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు వారి నోట స్తుతి రాలేదు, వారి నోట మూలుగు వచ్చింది, బాధ వచ్చింది, దుఃఖం వచ్చింది వారి నోట్లో నుంచి. కానీ ఎప్పుడైతే విడిపించబడ్డారో, ఎప్పుడైతే విమోచించబడ్డారో వారి నోట స్తుతి ఉంది, వారి నోట ఆరాధన ఉంది. ఈ కాలము దేవుని బిడ్డగా నీవు విడిపించబడితే నీ నోట స్తుతి ఉంటుంది. ఆయన ఎవరినైనా విడిపించగలడు. ఆయన మనుషులకు అసాధ్యమైనది ఆయన చేయగలడు. ఏమండి, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు విడుదల పొందలేని స్థితిలో ఉన్నవారు దేవుని బలమైన హస్తముతో వారు బయటికి రాగలిగారు. అదేవిధంగా ఈ ఉదయకాలం కూడా ఈ బలహీనత నుంచి నేను విడుదల పొందలేకపోతున్నాను, నేను నిస్సహాయుడిగా ఉన్నాను, అని నువ్వు చింతిస్తున్నావా? ఇదిగో నిన్ను విమోచించగల శక్తి గల దేవుడు నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నువ్వు ఆశ్రయించు, ఆయన తట్టు తిరుగు, దేవుడు నిన్ను విడిపించుటకు శక్తిమంతుడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొందటానికి ఒక పస్కా పశువును వధించారు. ఆ రక్తము ద్వారా వారి విమోచనను పొందుకున్నట్లుగా చూస్తాం. అలాగే దేవుని బిడ్డలను మనము వెండి బంగారములు వంటి క్షయవస్తుల చేత మనం విమోచించబడలేదు, కానీ పరిశుద్ధమైనది నిర్దోషమైనది అయిన గొర్రెపిల్ల రక్తం వంటి క్రీస్తు రక్తం చేత మనం విమోచించబడ్డాం. అమూల్యమైన రక్తముతో విమోచించబడ్డాం. మరలా ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని బిడ్డలను మనం ఆయన రక్తము చేత విమోచించబడ్డాం. ఈరోజు నువ్వు విమోచించబడ్డావా? పాపపు దాస్యం నుంచి బయటకు వచ్చావా? దురలవాట్ల నుంచి బయటకు వచ్చావా? చీకటి క్రియల నుంచి బయటకు వచ్చావా? అయితే ఖచ్చితంగా నీ నోట స్తుతి ఉంటుంది. ఆయన వంటి వారు ఎవరు అని ఇశ్రాయేలు ప్రజలు పాడినట్లుగా నీవు పాడతావు. నన్ను విడిపించిన దేవుడు, ఇదిగో నేను ఈరోజు విమోచించబడ్డానంటే అది కేవలం ఆయన కృపే అని దేవుని స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధన చేస్తా. తల వంచని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతులకు దేవా, సర్వాధికారి నీకు స్తోత్రాలు. అవును, విమోచించుటలో నీ వంటి వారు ఎవరు లేరు, విడిపించుటలో నీ వంటి వారు ఎవరు లేరు. ఎటువంటి బానిసత్వం నుంచైనా, ఎటువంటి పాపపు కట్ల నుంచైనా నీ ఒక్కనివే విడిపించువాడవని నీ వాక్యం ద్వారా తెలియజేశావు. కనుక విమోచన కార్యం బట్టి మరొకసారి వందనాలు చెల్లిస్తూ, ఇంకా బంధకములో ఉన్నవారు, పాపపు కట్ల చేత ఇంకా బంధించబడిన వారు ఉన్నారు, వారు కూడా విడుదల పొందగలుగుటకు, నీ తట్టు తిరుగుటకు, రక్షణ పొందుటకు సహాయపడమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.